కార్తీక్ దీప వాళ్ళ రెస్టారెంట్కి అయితే జోష్నా వస్తూ ఉంటుంది. అలా వచ్చి టేబుల్ మీద కూర్చుంటూ ఉంటుంది. అక్కడికి దే కార్తీక్ అక్కడికి వస్తూ ఉంటాడు జోష్నా దగ్గరికి. ఇక జోష్నా అయితే కార్తీక్ని పిలుస్తూ ఏం చేస్తున్నావు బావా అనేది అంటూ ఉంటుంది. ఏంటి దీప ఈగలు తోలుకుంటున్నావా అని చెప్పేసి అయితే దీపని పిలుస్తూ ఉంటుంది. అదే టైంలో దీప అయితే బెల్లం పట్టిన ఈగలను అయితే తోలు తోలుతూ ఉంటుంది. అయ్యో దీప, ఇక నీ పని ఈగలు తోలుకోవడమే అని అంటూ ఉంటుంది జోష్నా. ఇక మీరు మీరు పెట్టిన ఈ డిష్కి అన్నిటికీ నెట్లో నేను వన్ వన్ స్టార్ ఇస్తా, అలా మిమ్మల్ని అందరి దగ్గర చీప్ చేసేస్తా, మిమ్మల్ని ఎద ఎదవ ఎదగనివ్వకుండా చేస్తా అని జోష్న అయితే అంటూ ఉంటుంది. నీ ఏడుపే మాకు ఆశీర్వాదం అని అంటూ ఉంటుంది. నువ్వేం చేసినా సరే మేము గెలుపులో గెలుపుకి ఒక మెట్టు ఎక్కాం, ఇక మమ్మల్ని ఎవరూ ఆపలేరు అని దీప అనేసరికి నువ్వు బావ పక్కన ఉంటుంటే బావ ఎలా గెలవగలడు, బావ నీ నువ్వు బావ పక్కన ఉన్నంతకాలం అది జరగని పని అని అంటే బా కార్తీక్ బాబుని గెలిచే వరకు గెలిచే వరకు నేను కార్తీక్ బాబు పక్కనే ఉంటాను, కార్తీక్ కార్తీక్ బాబు గెలిచేలా నేను చేస్తాను, నేను తన పక్కనే ఉండి ఇదంతా సాధిస్తాను అని దీప అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి దే జ్యోత్స్న అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక సూర్యుడు అస్తమానం ఉదయించి అస్తమిస్తాడు కదా, నువ్వు లేవనంత మాత్రాన సూర్యుడు ఉదయించడం మానేయడు, అలాగే కార్తీక్ బాబు గెలుపు కూడా ఎవరు ఆపరు ఆపలేరు అని దీప అయితే జ్యోత్స్నకి చెప్తూ ఉంటుంది. దీప మాటలకి షాక్ అవుతుంది జ్యోత్స్న.